ఫ్రెండ్స్, ప్రస్తుతం రాత్రి కురిసిన వర్షానికి Ananthapuram పెద్దంక, పండవేరంక అంటారు, పెద్దంక అంటారు, ఈ వంక అయితే భారీగా వస్తుంది చూడండి. సో నీళ్ళు అయితే ఎక్కుతున్నాయంట ఇప్పుడు. సో ఇప్పుడే వచ్చింది ఇన్ఫర్మేషన్ ఇది. మళ్ళీ వంక వస్తుంది, మళ్ళీ చెరువులోకి నీళ్లు పడుతున్నాయి. యాక్చువల్గా చెరువులోకి అందరి నీళ్ళు ఇడుద్దాం అనుకున్నారు, కానీ మళ్ళీ వర్షం వచ్చి నీళ్ళు వస్తున్నాయి చూడండి. అంటే పోయినసారి బ్రిడ్జికి ఆనుకొని వచ్చిండే, ఇప్పుడు అంతేం లేదు, అయినా వంక బాగా వస్తున్నట్లే. నీళ్ళు అయితే ఇంకా ఎక్కుతున్నాయి క్రమంగా, మళ్ళీ నీళ్ళు ఎక్కుతున్నాయి చూడండి. అన్ని నీళ్లు కాకపోయినా నీళ్ళు అయితే బాగానే వస్తానట్లే వంక. ఇంకా ముందుకు వెళ్దాం, అక్కడ ఏమైనా జనాలు ఉన్నారేం కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం వస్తానే ఉంది, మూడేళ్ళు అవుతుంది వంక.
అయిపోతుంది
ఆ పై నీళ్ళు వస్తానా ఇంకా?
ఇంకా పైకి వస్తాను.
ఫస్ట్ కదనా, ఇప్పుడు స్టార్టింగ్ చెప్పలేము, సందకాడ తగ్గుతుందో రేపు తగ్గుతుందో.
అది ఫుల్ జనాలు పట్టారు.
యాదే
తిరుపతి రోడ్డు తిరుగుతున్నా
అది బాగా వస్తుంది.
జనాలు దాక్కునేది లేదు.
అలాగే ప్రఫుల్ల దగ్గర పండవేరు వంక అంటారు. ఆ పండవేరు వంక కూడా ఎక్కువ వస్తుందంట. ప్రఫుల్ల నీళ్ళు వచ్చే వాళ్ళు యువతలకు వచ్చాక లేకుండా వస్తుందంట వంక, అంతా నీళ్ళు వస్తున్నాయంట ఆడ కూడా. సో అక్కడ కూడా వెళ్ళి ఒక వీడియో కవర్ చేద్దాం. చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అక్కడ కనిపిస్తుంది కదా బ్రిడ్జి, ఆ బ్రిడ్జి టోటల్ మునిగిపోయింది మొత్తం అంతా. ఆ ఆర్డిటి దగ్గర కనిపించే బ్రిడ్జి మొత్తం టోటల్ అంతా మునిగిపోయింది. సో నాకు తెలిసి ఇంకా ఎక్కుతుంది అంటున్నారు వంక, ఇంకా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయినాయంట నీళ్ళు ఇవి. సో మళ్ళీ ఇంత పెద్ద వర్షం వస్తుంది అనుకోలే నేను, ఏదో వచ్చింది వర్షం అనుకున్నాను, మళ్ళీ ఈరోజు రేపు వర్షం ఉందంటున్నారు. నాకు తెలిసి చెరువులేక పడి ఉంటాయి నీళ్ళు ఇవి. అక్కడ కనిపిస్తుందా మీకు ఆ బ్రిడ్జి అంతా మునిగిపోయింది చూడండి. అదా బ్రిడ్జి కాదు, చెక్ డ్యామ్. ఆ చెక్ డ్యామ్ మొత్తం మునిగిపోయింది. క్రమం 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 నీళ్ళు ఎక్కుతున్నాయి పైకి. ఇంకా ఇంకా చేపలు పట్టే వాళ్ళు ఎక్కువ అవుతారు ఈరోజు. ఇంకా జనాలు సెల్ఫీలు తీసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. సో ఉప్పరపల్లి దగ్గర ఒక వీడియో కవర్ చేద్దాం, అక్కడ కూడా వంక అయితే ఎక్కువ వస్తుందంట, వెళ్దాం వాటికి. ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి.